జగిత్యాల పట్టణంలోని రోగులకు అందిస్తున్న వైద్య సేవలు పరిశీలించడానికి ఆసుపత్రి సందర్శన చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. గురువారం రోజున స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పలు వార్డులను ఆయన సందర్శించి వైద్యులకు పలు సూచనలు అందించారు. ఆసుపత్రిలోని emergency ward, ICU, operation theatre, male, female ward, CT scan, scanning room, X-ray, cancer రోగుల చికిత్స కేంద్రాన్ని, వయోవృద్ధుల ఫిజియోథెరపీ సేవ కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. ఆయా వార్డులలోని రోగులతో ముచ్చటిస్తూ అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ప్రైవేట్ జీవనాధార మందుల దుకాణం ఏర్పాటుపై వైద్యులను అడిగి తెలుసుకుని వెంటనే తొలగించాలని సూచించారు. కలెక్టర్ వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ రాములు, ఆర్ఎంఓ రాజేంద్ర ప్రసాద్, వైద్యులు, వైద్య సిబ్బంది ఉన్నారు.
ఇదంతా మనకు ఆన్లైన్ అయ్యాయి, ఆన్లైన్ చేస్తారు. సైట్ ప్రాబ్లమా, నెట్ ప్రాబ్లమా? నో ఇంటర్నెట్ వస్తుంది. పక్కన గూగుల్ ఓపెన్ చేయండి. హరీష్, ఈ ఫ్రీ సైట్ ఓపెన్ చేయండి పక్కన.
ఇంతకుముందు సార్.
ఈ సైట్ డీటెయిల్స్ అవి తీసుకోండి, తర్వాత నేను విజిట్ చూస్తాను. సైట్ డీటెయిల్స్ ఆరోగ్యశ్రీ కూడా రూల్ పొజిషన్ చేయండి.
మనకి సార్ ఇది
రూల్ పొజిషన్ ప్రకారం మనం 2 అండ్ 4 ఎంత చార్జెస్ మనకి ఇవ్వాల్సి ఉంటుంది ఆరోగ్యశ్రీ దాంట్లో నుంచి వీళ్ళకి పర్ 15 రూల్ పొజిషన్ వీళ్ళకి మరి ఫుడ్ ఏం డైట్ ఏం పెడతారా?
అంటే వాళ్ళు ఫుడ్ పెడతాం సార్. వాళ్ళ పీరియడ్ 4 అవర్స్ 4 అవర్స్ స్టే పేషెంట్స్ పెడతాం.
మీరు ముందు చెప్పేసి వస్తారా, డైరెక్ట్గా వచ్చేస్తారా? ఇక్కడికి అపాయింట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుందా, డైరెక్ట్ వస్తారా?
డైరెక్ట్ డైరెక్ట్ వస్తారు సార్.
డైరెక్ట్
వీళ్ళకి స్లాట్స్ ఉంటాయి సార్, స్లాట్స్ కూడా ఉంటాయి సార్. వాళ్ళు వచ్చేస్తారు సార్. వాళ్ళ టైం.
ఏమైనా ఇష్యూ ఏమి వచ్చింది మీకు?
వాతం వచ్చింది సార్.
వాతం వచ్చింది.
వాతం.
ఎన్ని రోజులకు వస్తారు మీరు? రోజు వస్తారా?
అంతకుముందు ముఖానికి చేసిండు మేడం, తర్వాత తర్వాత మేడం ఉన్న తర్వాత ఇక్కడికి వచ్చిన బ్లడ్ టెస్టులు అవన్నీ చేయించింది. రిపోర్ట్ తీసుకురమ్మంటే
ఇక్కడ ఇంకా చేయించుకోలేదు ఫిజియోథెరపీ?
నిన్న చేసిండు.
చేయించుకున్నారా? రిలీఫ్ ఏమైనా ఉందా? ఎన్ని రోజులు రమ్మని చెప్పారు?
ఇంకా చెప్పలే, నిన్ననే వచ్చినాము.
ఏం చెప్పలేదు. రిపోర్ట్ తీసుకురమ్మన్నాడు.
రిపోర్ట్ తీసుకురమ్మని పిలిచారు.
రిపోర్ట్ తీసుకొని వచ్చిన, పాత రిపోర్ట్ తీసుకున్నాను.
పాత స్కానింగ్.
నర్స్ మీద ఈమె మీద ఏం చేస్తారు? కండెమ్నేషన్ చేయండి. ఎందుకు చేయట్లేదు? వర్షం పడితే అక్కడే నీళ్ళు మనకి వచ్చి అక్కడి నుంచి దోమలు వస్తే ఇక్కడ పేషెంట్లు ఉంటారు, అక్కడే దోమలు ఉంటాయి, ఇక్కడే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇది ఒకటి అది.
అదొకటి. మీ శానిటరీస్ ఇన్ఛార్జ్ ఎవరు? నేను రేపు మార్నింగ్ వస్తాను. మళ్ళీ ఇదంతా కూడా క్లియర్ అవ్వాలి. నేను రేపు మార్నింగ్ వచ్చే లోపు ఇవన్నీ కూడా క్లియర్ అవ్వాలి. అది ఇది మీకు కొంచెం ఈ కండెమ్నేషన్ ప్రాసెస్ అది.
ఇక్కడ మాట్లాడడం బాగుంటుంది.
ఇప్పుడు ఈ పేషెంట్ ఉన్నాడు కదా, దేవరాల గంగమణి అని ఉంది కదా, ఆమెకి ఎన్ని సైకిల్ అయ్యాయి, క్లోజ్ అయిపోయిందా లేదంటే కంటిన్యూ అవుతుందా, ఏంటి నాకు డీటెయిల్స్ ఏమన్నా క్లోజ్ అయింది చూపించు. ఎవరిది ఇది? ఇది ఎవరిది? ఇది నాకు పర్సన్ చూపించి. సో కండిషన్స్ ఏంటి, డాక్టర్స్ ఎలా ఉన్నారు, పేషెంట్లు ఏమవుతున్నాయి, పేషెంట్ ఇబ్బందులు ఏమైనా పడుతున్నారా అని చెప్పి జనరల్లీ చూసి వెళ్దామని వచ్చాం. సో కొన్ని సజెషన్స్ అవి ఉన్నాయి, సజెషన్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఇక్కడ నుంచి రెగ్యులర్లీ విజిట్ చేసి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని ఇంకొద్దిగా మంచిగా అండ్ అందరూ ఎవరైతే వచ్చే వాళ్ళందరికీ కూడా కొద్దిగా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి.